వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులకు ములుగు జిల్లాలోని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఏటూరు నాగారం ఏజెన్సీలో కురిసిన అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర నిల్వ ఉన్న ధాన్యం రాశులు తడిసి ముద్దయ్యాయి. ప్రభుత్వం త్వరగా కొనుగోలు చేయకపోతే చేతికొచ్చిన పంట గిట్టుబాటు ధరకు నోచుకోలేక నీళ్ల పాలవుతుందని ఆవేదన చెందుతున్నారు. కొనుగోలు కేంద్రాల దగ్గర నిల్వ ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేసేవారు లేక ధాన్యాన్ని కాపాడుకోవడానికి ఇబ్బందులు పడుతున్నామని, త్వరగా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఏజెన్సీ రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
చెప్పలేమన్నా, వాళ్ళ ఇష్టం, తీసుకుంటారా తీసుకోరా. ఏదో ఒకటైతే తక్కువనో ఎక్కువ.
చేప చేప ఇట్లా చేస్తా ఉన్నాం. కొద్దిగా ఆరబెట్టుకున్నాం నిన్న మొన్న, నిన్న కొద్దిగా ఒక పూట ఇక కథం. మళ్ళా మన చూసిన నీళ్ళల్లో.
కోత కోసిన మొన్న వర్షానికి నాన్ని మళ్ళీ ఆరబెడతాను. ఆరబెట్టే మోపటికి మళ్ళీ వర్షం వస్తుంది. అవి ఐకేపీలు కొనేటోళ్ళు ఎవరు లేరు, ఎవరు సెంటర్ వాళ్ళు కూడా ఎవరి దగ్గర అందుబాటులో లేరు. మేము కోసిన పంట మా చేతికి వస్తుందో రాదో మాకు భయం అయితే ప్రభుత్వం ఆదుకోవాలి.
భయం అవుతుంది.
కొంత సెంటర్ వాళ్ళు తొందరపడి మా పంటను తీసుకునేటట్టు చేయండి, మమ్మల్ని కొంచెం ఆదుకోండి.
వచ్చింది వర్షానికి.